చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 35వ రోజు మన యొక్క వాక్యాంశముగా గద్దింపు, Rebuke లేదా రిప్రూవ్ అనే అంశాన్ని మనం తీసుకుందాం. ముందుగా ఒక వాక్యం మనం చదువుకుందాం. సామెతల గ్రంథం 12వ అధ్యాయము మొదటి వచనంలో, శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు, గద్దింపును అసహ్యించుకునివాడు పశుప్రాయుడు. Whoever loves discipline loves knowledge, but he who hates reproof is stupid. శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించేవాడని, అలా కాకుండా ఆ శిక్షను గద్దింపును అసహించుకునేవాడు పశుప్రాయుడు అని ఇక్కడ వాక్యంలో స్పష్టంగా రాయబడింది. ఈరోజు దేవుడు ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ గద్దింపుల విషయంలో, ఈ Rebuke అనేటువంటి అంశంలో మనం ఏ రకంగా ఆలోచిస్తున్నాము, దాన్ని మనం ఏ రకంగా తీసుకుంటున్నాము. ముందుగా ఈ అంశాన్ని మనం 2 పార్ట్స్ చేద్దామండి. మొదటిది మనల్ని ఒకరు గద్దించడం, రెండవది మనం ఒకరిని గద్దించడం. మొదటిది ఏంటండి? మనల్ని ఒకరు గద్దించడం, రెండవది మనం ఒకరిని గద్దించడం. ఇందులో ఫస్ట్ పార్ట్ మనల్ని ఒకరు గద్దించడం. ఏమండి, మనల్ని ఎవరైనా గద్దిస్తే వారు మన తల్లిదండ్రులు అవనివ్వండి, లేకపోతే మన యొక్క శ్రేయోభిలాషులు కానీ, ఒక్కోసారి మన స్నేహితులు కానీ, మనకు తెలిసిన వారు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, ఎవరైనా గనక ఏదో ఒక విషయంలో మనం గద్దించి వారు మనల్ని గద్దించినప్పుడు దాన్ని బట్టి వారి మీద మనం కోపం పెంచుకోవడం, ద్వేషం పెంచుకోవడం లాంటివి మనం చేయకూడదండి. ఒకసారి మనం మనల్ని పరీక్షించుకుని ఒకవేళ నిజంగా మనలో తప్పు ఉన్నట్లయితే దాన్ని మనం సరిచేసుకునే ప్రయత్నం చేయాలి. అక్కడ ఆ గద్దింపును మన మేలు కొరకు, మన యొక్క ఆ యొక్క చేంజ్ కొరకు, మన యొక్క తప్పును సరి చేసుకోవడం కొరకు మనం ఉపయోగించుకోవాలండి. ఆనాడు బైబిల్ గ్రంథంలో కూడా యేసుక్రీస్తు ప్రభు కొంతమందిని ఆయా సందర్భాల్లో ఆయన గద్దించినట్లుగా మనం చూడొచ్చు. అందులో శిష్యులు కూడా ఉన్నారండి. ఒక మాట మనం చూసినట్లయితే మార్కు సువార్త 16వ అధ్యాయము 14వ వచనం మనం చదువుకున్నట్లయితే, మార్కు సువార్త 16వ అధ్యాయము 14వ వచనం అండి.
పిమ్మట 11 మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తన్ను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తమును హృదయ కాఠిన్యము నిమిత్తమును వారిని గద్దించెను. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధరణ అయిన తర్వాత అది చూసిన వారి సాక్ష్యం వారు నమ్మలేదు. ఏమండి, అప్పుడు ప్రభు వారి యొక్క అపనమ్మిక నిమిత్తము హృదయ కాఠిన్యం నిమిత్తము వారిని గద్దించినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నామండి. మరొక సందర్భం మనం చూసినట్లయితే ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు ఆయన శిష్యులతో ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామస్తులు, ఆ ప్రాంత ప్రజలు వారిని చేర్చుకోలేదండి. అప్పుడు యాకోబుకు యోహానుకు చాలా కోపం వచ్చేసింది. ఈ యాకోబు యోహాను అంటున్నారు, ప్రభువా, మేము ఆకాశం నుండి అగ్ని దిగి వీరిని నాశనం చేయనట్లు మాట సెలవిచ్చుట నీకు ఇష్టమేనా అని అన్నప్పుడు వారి యొక్క మాటలను బట్టి ప్రభు వారిని గద్దిస్తారండి. ఆ మాట కూడా మనం చూసినట్లయితే లూకా సువార్త 9వ అధ్యాయము 54 మరియు 55 వచనం చూసినట్లయితేనండి, లూకా సువార్త 9వ అధ్యాయము 54 and 55 అండి. శిష్యులైన యాకోబును యోహానును అది చూచి, ప్రభువా, ఆకాశం నుండి అగ్ని దిగి వీరిని నాశనం చేయనట్లు మేము ఆజ్ఞాపించుట నీకు ఇష్టమా అని అడుగగా ఆయన వారి తట్టు తిరిగి వారిని గద్దించెను. కింద ఫుట్ నోట్లో దాని యొక్క అర్థం మనం చూసినట్లయితే, మీరు ఎట్టి ఆత్మ గలవారో మీరు ఎరుగరు, మనుష్య కుమారుడు మనుషుల ఆత్మ రక్షించుటకే గాని నశింపజేయుటకు రాలేదనెను అని కూర్చబడి ఉన్నది. ఇక్కడ యేసు ప్రభు యొక్క గద్దింపులో అంత అర్థం ఉందండి. మీరు ఎలాంటి ఆత్మ కలిగిన వారో మీకు తెలియదు. నేను ఒక మనిషిని రక్షించడం కోసం వచ్చాను కానీ వారిని నాశనం చేయడం కోసం కాదు అనే ఉద్దేశంతో అక్కడ ప్రభు వారిని గద్దించారండి. ఒక్కో సందర్భంలో మనం నమ్ముకునేటువంటి మన దేవుడు మనల్ని గద్దించవచ్చు. ఆయన గద్దింపును బట్టి ఆ గద్దింపును మనం అసహించుకోకూడదండి. ఆ గద్దింపును మనం ప్రేమించి దాని ద్వారా దేవుని చిత్తాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఏమండి, మన దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన మనల్ని గద్దిస్తున్నాడండి. ఆ మాట మనం చూసినట్లయితే సామెతల గ్రంథం 3వ అధ్యాయము 11 మరియు 12 వచనాలండి. Proverbs chapter 3 verse 11 and 12. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుగవద్దు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుణ్ణి గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. కానీ ఇక్కడ వాక్యంలో దేవుడు స్పష్టంగా రాయించాడు, నా కుమారుడా, యెహోవా యొక్క గద్దింపులకు ఆయన గద్దింపును తృణీకరించవద్దు. ఒక తండ్రి తన కుమారుణ్ణి ప్రేమించినట్లుగా నీ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నిన్ను ఆయన గద్దిస్తున్నాడు అని ఇక్కడ వాక్యంలో దేవుడు రాయించాడు. ఇది మొదటి భాగం, మనల్ని ఎవరైనా గద్దించే విషయం. రెండవది, మనం ఎవరినైనా గద్దించడం. ఒక్కోసారి మన ముందు జరుగుతున్నటువంటి ఆ యొక్క తప్పుల్ని మనం గద్దించవలసినటువంటి అవసరం ఉంటుందండి. నాకు జరిగిన ఒక సంఘటననే మీతో పంచుకుంటాను. మా మందిరానికి ఒకరు వచ్చారు. వారు ఆరాధన జరుగుతున్నప్పుడు, ప్రార్థన జరుగుతున్నప్పుడు, వాక్యం చెప్తున్నప్పుడు కూడా వారు మొబైల్ ఫోన్ చూసుకుంటున్నారు. మొబైల్ చూసుకుంటూ అందులో చాటింగ్ చేసుకుంటూ వాళ్ళు ఉన్నారండి. ఆరాధన అంతా అయిన తర్వాత వారిని పిలిచి, ఏమండి, ప్రార్థన జరుగుతున్నప్పుడు, వాక్యం చెప్తున్నప్పుడు మీరు మొబైల్ చేయడం సరికాదు, మీరు మొబైల్ చూడకూడదు, తప్పు అని గద్దించినందుకు గాను ఆ తర్వాత నుంచి వారు మందిరానికి రావడం మానేశారండి. మనం అసలు అలా ఉండకూడదు. ఒక గద్దింపును బట్టి ఆ వ్యక్తిని మనం ద్వేషించకూడదు. ఆ గద్దింపు ద్వారా మనం మనల్ని మార్చుకునే ప్రయత్నం మనం చేయాలండి. ఏమంటే బైబిల్ గ్రంథంలో కూడా ప్రవక్త అయినటువంటి ఏలీ తన కుమారుల విషయంలో, తన కుమారుడైనటువంటి హోఫ్నీ ఫినేహాసుల విషయంలో కూడా సరైన విధంగా వారిని గద్దించలేకపోయాడు, సరైన విధంగా వారిని శిక్షించలేకపోయాడు, వారిని సక్రమమైన మార్గంలో పెంచలేకపోయాడు. వారి ఇష్టానుసారంగా వారు ప్రవర్తిస్తూ ఉండేవారు. వారికి అర్హత లేకపోయినప్పటికీ వారికి అంగీలేసి దేవుని సేవకుని చేసేసాడు, దేవుని మందిరంలో పెట్టేశాడు. వారు దేవుని మందిరంలో కూడా వారి ఇష్టానుసారంగా వారు ప్రవర్తిస్తూ వారు చాలా నీచమైనటువంటి కార్యాలు వారు చేస్తూ వచ్చారు. ఆ తర్వాత ఏం జరిగింది? వారు దేవుని యొక్క కోపానికి, యెహోవా దేవుని యొక్క శాపానికి వారు గురయ్యారు. ఆ తర్వాత వారు చనిపోయినట్టుగా కూడా మనం బైబిల్లో చూడొచ్చు. ఈరోజు మనం గద్దించే విషయంలో కూడా మనం వెనకడుగు వేయకూడదు. ఈరోజు తల్లిదండ్రులు వారి యొక్క బిడ్డలను గద్దించగలుగుతున్నారా? తల్లిదండ్రులు వారి యొక్క బిడ్డలను వారు శిక్షించగలుగుతున్నారా అండి? ఏమండి, బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, శత్రువు అని బైబిల్ చెప్తుంది. ఈ రోజుల్లో ఎంతమంది వారి బిడ్డల విషయంలో వారు కఠినంగా ఉండగలుగుతున్నారు? వారు తప్పు చేసినప్పుడు వారిని గద్దించగలుగుతున్నారు? ఒకవేళ వారు మనం శిక్షించకపోతే, శిక్షణలోకి తీసుకురాకపోతే వారు ప్రయోజకులుగా వారు మారలేరండి. ఆ మాట మనం చూసినట్లయితే సామెతల గ్రంథం 13వ అధ్యాయంలో 24వ వచనం అండి. Proverbs chapter 13 verse 24. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుణ్ణి ప్రేమించువాడు వానిని శిక్షించును. ఎవరైతే వారి కుమారుని, వారి బిడ్డల్ని ప్రేమిస్తారో వారు తప్పక వారిని శిక్షిస్తారని ఇక్కడ వాక్యంలో రాయబడింది. ఎవరి ఈ గద్దింపులు అనేవి ఒక వ్యక్తి మారు మనసు పొందడానికి, ఆ వ్యక్తి యొక్క మనస్సు మారడానికి ఎంతో బాగా ఉపయోగపడతాయి. కానీ వాటిని సరైన విధంగా తీసుకోగలిగేటువంటి ఆ జ్ఞానం కలిగి, వివేచన కలిగి మనం ప్రవర్తించాలి. చివరిగా ఒక మాట మనం చూసినట్లయితే రెవల్యూషన్ చాప్టర్ 3 verse 19, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనం మనం చదువుకుందామండి.
నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. ఇక్కడ దేవుడు ఆయన వాక్యంలో స్పష్టంగా చెప్తున్నాడు, నేను ఎవరినైతే ప్రేమిస్తున్నానో వారిని గద్దించి శిక్షిస్తున్నాను. దేవుడు ఎవరినైతే ప్రేమిస్తున్నాడో, దేవునికి ఎవరైతే ఇష్టమో వారినే గద్దించి శిక్షిస్తున్నాడంట. ఎందుకనంటే వారు ఆసక్తి కలిగి మారు మనసు పొంది వారు జీవించాలని, వారి యొక్క మనస్సు మారి వారు మారు మనసు పొంది ఆ మంచి మార్గంలో వారు నడిచి వారు జీవించాలనే ఉద్దేశంతోనే మన దేవుడు మనల్ని గద్దిస్తున్నాడు, మనల్ని శిక్షిస్తున్నాడు. కాబట్టి మన దేవుని యొక్క గద్దింపులను బట్టి మనం అసహించుకొనక, విసుక్కొనక ఆ యొక్క గద్దింపులను, ఆ యొక్క శిక్షను మనం ప్రేమిద్దాం, మనం జ్ఞానం కలిగి మనం జీవిద్దాం. అదేవిధంగా మన దృష్టిలో ఎవరైనా ఒక వ్యక్తి తప్పిపోతున్నప్పుడు, తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోతున్నప్పుడు కూడా ఆ వ్యక్తిని గద్దించి, ఆ వ్యక్తిపై కొంచెం కోపడినప్పటికీ ఆ వ్యక్తిని గద్దించి సరైన మార్గంలోకి తీసుకొచ్చే ప్రయత్నం కూడా మనం చేయాలండి. కాబట్టి ఈ అంశం విషయంలో దేవుడు ఆయన చెప్తున్నటువంటి ప్రతి మాటను మనం జ్ఞానము కలిగి, వివేచన కలిగి మనం తీసుకుందాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.